नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज रियासती कांग्रेस अक़लियती सेल के सदर दादा गांधी ने करनूल का दौरा किया। इस मौके पर उन्होंने करनूल ज़िला कांग्रेस दफ्तर में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर उन्होंने माइनॉरिटी कायदीन के साथ एक मुलाकात की। इस मौके पर दादा गांधी ने कहा कि कांग्रेस पार्टी जो है छब्बीस तारीख को अनंतपुर ज़िले में एक बड़े पैमाने पर इंतखाबात की कामयाबी के लिए प्रोग्राम मुनक़िद करने वाली है, लिहाजा इस प्रोग्राम को कामयाब करें। इस प्रोग्राम में कौमी कायद कांग्रेस पार्टी के कौमी कायद मल्लिकार्जुन खड़गे के अलावा रियासती कांग्रेस कमेटी के सदर शर्मिला खिताब करेंगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सकेंगी।
భయ్యా భయ్యాలు అయిపోయింది.
కానీ గౌరవం.
आओ बड़े में ये चेयर निकालना देता आजा।
మాకు ఏగుడు పెద్దోడు పెద్దవాళ్ళు ఈ వయసులో మా మీ అన్న అంతా ఒకటే, అంతా సమానమే.
आओ भाई, आजा भाई, आओ आजा भाई।
आओ जी साहब।
రావా మున్నా. రిజర్వేషన్లు ఎత్తేస్తున్నారు. ఆల్రెడీ ప్రైవేట్ పరం చేశారు. వంద కోట్లు అప్పు తెచ్చిన నరేంద్ర మోడీ గారు ఏం చేశారని మన కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఇదే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్ర ఆస్తులను దాదాపు పది లక్షల కోట్లు హైదరాబాద్లో కేసీఆర్ గారికి దానదత్తం చేస్తే ఒక్కరు కూడా ప్రశ్నించడం లేదు. ఏం మీ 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 సొమ్మా? దరిదాపు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి బతుకు బతికున్నంత కాలం కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నాడు. దాన్ని మీ నాన్నను కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేస్తావా? మా ఆస్తులన్నీ దారదత్తం చేస్తావా? అంతేకాకుండా దరిదాపు పది పదకొండు లక్షల కోట్లు అప్పు తీసుకురావడం నీకు ఎవరు ఇచ్చారో అనేది మనం ప్రశ్నించుకోవాలి. మన మనసు మనసు సాక్షిగా మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి ప్రభుత్వాలు మనకు అవసరమా? ఇటువంటి పార్టీలు మనకు అవసరమా?
కాబట్టి నాశనం కాకుండా ముందే మనం రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మనం ఓడిద్దామని కంకణం కట్టుకుందాం. మిత్రులారా, ఖచ్చితంగా నాయకులకు మనం అండదండగా ఉందాం. జరగబోయే ఎన్నికల్లో మన నాయకులకు అండగా ఉందాం. రేపు జరగబోయే మహాసభకు పెద్ద ఎత్తున ప్రతి ఒక్క కార్యకర్త ఒక పది మందిని ఇరవై మంది తీసుకోపోవడానికి సంసిద్ధంగా ఉండండి. తెగిస్తే పోయేది ఏమి లేదు. మనం తెగింపు లేకనే మనం బానిసలుగా మనం చూస్తున్నారు. మనం తెగించలేకపోతే మనల్ని ఇంకా హీనలుగా చూస్తారు. ఆఖరికి ఓటు హక్కు కూడా లేకుండా చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ హక్కును కోల్పోకుండా ముందే మనం హెచ్చరి ముందే మనం ఒక అడుగు ముందుకెద్దాం. అడుగు వేయకపోతే రేపు మన పిల్లలకు భవిష్యత్తు ఉండదు. ఆ భవిష్యత్తు కోసమైనా కానీ ఒక కుటుంబంలో ఒక తండ్రి తన పిల్లలకు ఆఖరికి కాకులు కానీ గువ్వలు కానీ వాడి పిల్లల కోసం ఎటువంటి భద్రత తీసుకుంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనం మన పిల్లల కోసం మనం భద్రత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారీ ఎత్తున మనం ఈ సభకు కదలాలని కదిలించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారం, ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై భారత్.
సభాధ్యక్షులు దాదాగాంధీ గారు, బాబురావన్న గారు, ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన మైనార్టీస్ ఇక్కడ వచ్చారు, వీళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను కొన్ని పోస్టులు కొన్ని కొంతమందికి ఇచ్చాను. వాళ్ళు జవాబుదారీతనంగా వాళ్ళ పోస్టులకు న్యాయం చేయాలని, ఖచ్చితంగా వాళ్ళ వార్డులలో వాళ్ళ గ్రూపులను తయారు చేసి ఇంటింటికి తిరిగి వాళ్ళు మన పార్టీ కోసం బలోపేతం చేయాలనేసి కోరుకుంటూ, ఈరోజు మనం ఇరవై ఆరవ తేదీ పెద్ద ఎత్తున మైనార్టీస్ అనంతపురం చేరుకొని అక్కడ ఖార్గే గారి ముందు మనం వాళ్ళ ప్రసంగాలు విని కొంచెం వాళ్ళు చెప్పిన మాటలతో మనం ఉత్సాహంగా వచ్చి ఇక్కడ మన కర్నూలులో ఖచ్చితంగా ఈసారి ఇరవై నాలుగులో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి అహర్నిశలు కృషి చేసి మనము ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అంటే కర్నూలులో కంచుకోట లాంటిది ఇది. ఈసారి కంపల్సరీగా మన కర్నూలులో కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటామని కోరుకుంటున్నాను.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లో మన కాంగ్రెస్ క్యాబినెట్ లో మొట్టమొదటి మహిళా మినిస్టర్ కూడా బేగం గారు పత్తర్గట్టి ఎమ్మెల్యే నుంచి కూడా వారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే నుంచి మంత్రి చేసింది కూడా మన దామోదరం సంజీవయ్య గారే అని ఈ సభ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు మిత్రులారా, ఉర్దూ భాషని మూడవ అధికార భాషగా చేసింది కూడా ఒక కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన మైనార్టీలకు, మన దళితులకు రక్షణ కల్పించేది పార్టీ ఏదైనా ఉందంటే అది ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమే అని ఈ సందర్భంగా చేస్తూ, మనం రాబోయే తరాలు, మన రాబోయే తరం బాగుండాలంటే మనం కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇరవై ఆరో తేదీన మన ఏఐసిసి అధ్యక్షులు మన అనంతపూర్కి వస్తున్నారు. అది న్యాయ నిర్ణయ సభ అనగా దాన్ని నామకరణం చేశారు. మన జిల్లా నుంచి వీలైనంత వరకు ఎక్కువగా మనం పాల్గొందాం. నేనైతే ఇరవై తేదీ అక్కడ ఉంటాను. ఉండి మనం మా నియోజకవర్గం నుంచి అత్యధికంగా సభకు వస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇటువంటి అవకాశం ఇచ్చినట్టు మా దాదా గాంధీ గారికి, మా డిసిసి గారికి, నూర్ గారికి, మున్నా గారికి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జమానాలో రెండు వేల తొమ్మిదిలో తొమ్మిది నుంచి పన్నెండు పదమూడు వరకు హజ్ కమిటీ మెంబర్గా ఉండి ఉభయ రాష్ట్రాలకు మన కాంగ్రెస్ పుట్ మొదటి నుంచి మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పుట్టినిల్లు ఇది. మనము మన నాయకుల వల్ల మనము ఈ కాంగ్రెస్ని పోగొట్టుకుంటున్నాం. మన నాయకుల యొక్క పెద్ద నాయకులు మనకు సరైన ఇది అవగాహన కల్పించక ఇక్కడ స్టే మన స్టేట్లో మనకి ఎవరికి ఏమేమి పదవులు ఇచ్చినా ఉత్త పదవులు ఇచ్చి ఇచ్చేది కాదు. ఇంతవరకు ఏ పార్టీ కూడా మన పార్టీ ఎవరు క్యాండిడేట్ ఎవరు అనేది కూడా అర్థం కాకుండా ఉంది. ఎవరు ఎవరిని నిర్ణయించండి. మీరు ఒక క్యాండిడేట్ అని లేరా, ఎవరు దొరకలేదా? టీడీపీ, వైఎస్ఆర్ అన్ని పార్టీలు క్యాండిడేట్లను వాళ్ళు పోటీ పోటీ మీద తిరిగితే మన వాళ్ళు ఇంకా దాన్ని నిర్ణయించలేదు. కాబట్టి నేను మొట్టమొదటి ఏంటంటే మొదట క్యాండిడేట్లను నిర్ణయించండి. పది మంది కానీ ఇరవై మంది అప్లికేషన్ ఇస్తారు, మీరు డిసైడ్ చేయండి. మరి కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యుయెన్సీ చేసేది వాళ్ళు ఇల్లు ఇల్లు చూసుకుంటారు, ఈ రూమ్లు చూసుకుంటారు, తర్వాత ప్రచారం మొదలు పెడతారు, బ్యానర్లు తగిలిస్తారు. ఇంతవరకు ఎవరికి వస్తుందో ఎవరు చేయాలా అనేది కూడా అర్థం కాకుండా ఉంది. అంటే అందుకనే మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉండే మనవి కర్నూలు జిల్లాలో ప్రతి ఇరవై నూట మన మన అన్న పేరు తెలంగాణ మన దాదా దాదా గాంధీ గారు. నేను ఇప్పుడే ఆయన పేరు గురించి ఇప్పుడే నేను మసీదులో జాయ మసీదులో వాళ్ళ ఊరు అనంతపురం ఆయన ఒక ఆయన వచ్చినాడు. ఆయన అడిగితే ఏంటంటే ఎవరు అక్కడ ఎవరు నిలబెడితే మేము కూడా వచ్చాం, ముస్లిమ్స్లో వచ్చి మేము అక్కడ ప్రచారం చేస్తామని చెప్తే గాంధీ నాయక్ గాంధీ గారు అని ఉన్నారు ఆయన పేరు, ఆయన ఆయన బయలుదేరుతున్నాడు, ఆయన తిరుగుతున్నాడు అని చెప్పి ఇప్పుడే ఇంత అర్ధ గంట ముందర నేను ఆయన ఆయన కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మొట్టమొదటి నేను కోరేది ఏమంటే నేను మిమ్మల్ని అందరినీ మనం దయచేసి మన అన్నగారు మనం కనీసం పదహైదు ఇరవై సీట్లన్నా రావాలంటున్నారు. అంత తక్కువ ఎందుకు అలా అంచనా వేస్తున్నాడండి? కాంగ్రెస్ పాస్ అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై డెబ్బై ఐదు రావాలని చెప్పండి. అలా నూట యాభై కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఇరవై సీట్లు ఇరవై సీట్లు రాని వాళ్ళు ప్రతి జీవితంలో రావు.
గారికి, కోడుమూరు ఇన్ఛార్జ్ క్రాంతి నాయుడు గారికి, సార్ సార్ పత్తికొండ ఇన్ఛార్జ్ క్రాంతి నాయుడు గారికి, కోడుమూరు ఇన్ఛార్జ్ రాధాకృష్ణ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన స్టేట్ ప్రెసిడెంట్ ఖాజా గారికి, సిటీ ప్రెసిడెంట్ ఖాజా గారికి, ఎన్నికల శంఖారావం ఏదైతే అనంతపూర్ నుంచి పూరించబోతున్నారో అక్కడికి మనమందరం భారీ ఎత్తున తమ తమ కార్యకర్తలతో ప్రజెంట్ అయ్యి సభను సక్సెస్ చేయవలసిందిగా అందరినీ మనసారా ప్రార్థిస్తున్నాము. ఇక కాంగ్రెస్ పార్టీ గత అరవై సంవత్సరాలుగా గత అరవై సంవత్సరాల్లో మన దేశాన్ని పరిపాలించిన పార్టీ, వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈరోజు భారతదేశం అనేది ఒక స్థాయిలో నిలబడింది. కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల నలభై ఏడులో అధికారం చేపట్టినప్పుడు భారతదేశం యొక్క పరిస్థితి ఒక చిన్న పిన్నులను కూడా ఉత్పత్తి చేయలేని పరిస్థితుల నుంచి ఈరోజు ఊరు ఊరికి కరెంటు, ప్రతి ఊరు ఊరికి రోడ్లు, ఈ దేశంలో కావాల్సినంత సంపద, ఈ దేశంలో హాస్టల్స్ ఉన్నాయన్నా, కాలేజెస్ ఉన్నాయన్నా, మెడికల్ కాలేజీలు ఉన్నాయన్నా ఇది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. కర్నూలులో గత పది సంవత్సరాల ముందు జరిగిన అభివృద్ధి తప్ప గత పది సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి కర్నూలులో జరగలేదనేది కూడా వాస్తవం. వైసీపీ పాలన చూసాం, టీడీపీ పాలన చూసాం, ఈ ఐదు సంవత్సరాల వాళ్ళకి అవకాశం ఇచ్చి చూసాం. అభివృద్ధి అనేది శూన్యంగా కనబడుతుంది తప్పితే పది సంవత్సరాల క్రితం ఏదైతే అభివృద్ధి జరిగిందో అభివృద్ధి తర్వాత ఎటువంటి అభివృద్ధి కర్నూలులో జరగలేదనేది వాస్తవం. దయచేసి ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనాన్ని ప్రజలకు వివరించి అందరము మన ఓట్లు వేసి వేయించి కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ పార్టీని అధికారం దిశగా తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఎన్నో విధాలుగా ఈ దేశాన్ని మనల్ని విడగొట్టాలని చూస్తున్నా కూడా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు వారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర కావచ్చు, ఇప్పుడు చేస్తున్నటువంటి భారత్ జోడో న్యాయ యాత్ర కావచ్చు, న్యాయ కా హక్ మిల్నే తక్ అని చెప్పేసి ఆయన చేయడం అనేది ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికే కాదు, విడిపోయిన ఈ దేశాన్ని, విడిపోయిన ఈ సమాజాన్ని, విడిపోయిన మనల్ని కూడా హమ్ సబ్ భారతీ హై అప్నీ మంజిల్ ఏక్ హై అని చెప్పేసి ఆయన ఈరోజు ఈ యొక్క యాత్ర చేపట్టడం జరిగింది.
ప్రతి ఒక్క విషయంలో ఈరోజు మనం విడిపోతా ఉన్నాం. మనకి మనకే ఈరోజు విభేదాలు సృష్టించి మనల్ని ఇబ్బంది పెడుతూ మనలో ఒక ఇన్కన్సి ఇన్కన్సిస్టెన్సీ క్రియేట్ చేస్తూ ఈ ఒక సిఏఏ ఎన్ఆర్సీ బిల్ కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, లేకపోతే వాళ్ళు ఎన్నో విధాలుగా ఈరోజు ఇంతకుముందు మన కర్ణాటకలో చూస్తే హిజాబ్ ఇష్యూ కావచ్చు, లేకపోతే తలాక్ ఇష్యూ కావచ్చు, ఎనీ అంటే ఇక్కడ ఏదో ఒక విధంగా మనల్ని విడగొట్టి మనలో ఒక ఐక్యత తీసుకురానుకోకుండా చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉంటాం, నేషనల్ ఇంటిగ్రేషన్ కావచ్చు, లేకపోతే మనం భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఎక్కడ కూడా అది వీళ్ళు ఎక్కడ మాట్లాడుకోకుండా ఈరోజు మనం ఆ రోజు కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసినటువంటి సోషలిజం, సెక్యులరిజం ఈరోజు తీసేయాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళిన పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ పార్టీ. ఆ బీజేపీకి ఈరోజు పెద్దలు చెప్పిన విధంగా భజన కొడుతున్న పార్టీలు ఏది అంటే అది టీడీపీ, జన జగన్ పార్టీ, జనసేన పార్టీ. మరి వీటన్నిటిని కూడా మనం చూస్తూ కూడా ఎందుకు మనం వ్యతిరేకించలేకుంటున్నాం, ఎందుకు వాళ్ళకి ఇంకా ఓట్లు పడతా ఉన్నాయి అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఇక్కడ కేవలం ఒకటే, మనం మన వాళ్ళని ఓటు దగ్గరకు తీసుకుని వెళ్ళి ఓటు వేయించాల్సిన అవసరం ఉంది మనందరం కూడా.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, వాళ్ళకిద్దరికి మధ్యన బీజేపీతో లింక్ ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. వాళ్ళ అనుబంధం ఎట్లా ఉందంటే ఇద్దరు పెళ్ళాలకి ముగ్గురు మొగుళ్ళలాగా ఉండదు వాళ్ళ అను- అనుబంధం. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడికి జైల్లో వేస్తారు. ఆ తర్వాత ఆయన కొడుకు ఢిల్లీకి వెళ్తాడు, అమిత్ షా గారితో మాట్లాడతారు, ఆయనకి బెయిల్ వస్తుంది. ఈ విషయము అందరి అందరికీ తెలుసు. ఈ ఇది మీ సబ్జెక్ట్ మేము అందరూ అర్థం చేసుకుని ప్రజల్లో వెళ్తే ప్రజలు అందరూ గమనిస్తున్నారు. రా మనం ఏమంటే అందరు పబ్లిక్లో పోయి మనం ఎక్కువ కష్టపడకున్నట్ల సింపుల్గా ఈ వాళ్ళు ఉన్న వైఎస్ఆర్సీపీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ మధ్యలో ఉన్న అనుబ అనుబంధం అన్నీ వాళ్ళకి చెప్తే మనకు రాబోయే ఎన్నికల్లో కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని ఇచ్చినారు. ఆ సిద్ధం అంటే ఇంటికి పోయేకి సిద్ధం అని అర్థం. ఇంకొకటి టీడీపీ వచ్చేసి సై అన్నారు, ఆయన కూడా మేము నెక్స్ట్ ఇంటికి పోతామని సై అని అర్థం. మా నెక్స్ట్ మా కాంగ్రెస్ పార్టీ అంటే ఓటు మనకే, సీటు మనకే అని చెప్పి చెప్తున్నాను. ఈ అవస ఇంతటితో ఈ ప్రోగ్రామ్ సెలవు చేస్తున్నాను.
అస్సలాము అలైకుం. ఈరోజు కర్నూలు జిల్లా మైనార్టీ విభాగం ఆహ్వానం మేరకు కర్నూలు జిల్లా పార్లమెంటు పరిధిలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరవ తేదీ నెల అనంతపురం నందు చేపట్టినటువంటి రాష్ట్ర పునర్నిర్మాణ సభను విజయవంతం చేయాలని, అదేవిధంగా మైనార్టీలు ఎక్కువ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని, మైనార్టీలతోనే ఈ రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, మైనార్టీలకు కేవలం కాంగ్రెస్ పార్టీ అండ. ఏదైతే చేయి గుర్తుందో ఈ చేయి గుర్తు మాత్రమే మైనార్టీలను దేశంలో కాపాడగలగదని యొక్క సెక్యులర్ పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కలిసి కాంగ్రెస్ పార్టీని మరొక్కసారి అధికారం వైపుగా అడుగులు వేస్తూ, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు ఏఐసిసి అధ్యక్షులైనటువంటి శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, APCC అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇరవై ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు అనంతపురం పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానం నందు భారీ బహిరంగ సభను, ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరుగుతుంది. ఈ రాష్ట్రం పునర్నిర్మిద్దామనే అంశంతో ఈ రాష్ట్రం యొక్క మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలు, ఆంధ్ర రాష్ట్రానికి సంజీవైనటువంటి ప్రత్యేక హోదా, విభజన చట్టంలో హామీలు ఏదైతే వెనుకబడిన రాయలసీమ జిల్లాలకు బుందేల్ఖండ్ తరహాలో ప్యాకేజీ ఈ సాధించుకోవాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే. ఈ రాష్ట్రంలో ఉండే ఈ మూడు పార్టీలు కూడా, పవన్ పార్టీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి పార్టీ అని కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అని కానివ్వండి, పూర్తి స్థాయిలో పొల్యూట్ అయిపోయి బీజేపీకి ఒత్తాసు పలుకుతూ ఈరోజు కేంద్రంలో బీజేపీ పాలన ఉందంటే ఈ మూడు పార్టీలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా బీజేపీ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ముస్లిం మైనార్టీ సోదరులందరూ గ్రహించాల్సిన అవసరం చాలా ఉంది. మరొక్కసారి హమారా హాత్ తుమారా హాత్ అని చెప్పేసి మనల్ని మభ్యపెడుతూ సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి కాకోకుండా ఏదైతే మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీకి మద్దతు పలికే దానికోసం మరొక్కసారి ఎలక్షన్ల పేరు మీద మన దగ్గర రాబోతున్నారు. ఇవన్నీ మైనార్టీ సోదరులు గ్రహించాలని, పునర్నిర్మాణ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ పేరు పేరున ఆహ్వానం పలకడం జరుగుతుంది. జై కాంగ్రెస్.